అందరికీ నమస్కారం అండి. Happy Yogandhra, happy AP, happy India. కాబట్టి ఇక్కడ యోగాంధ్ర కార్యక్రమం మేము మే 21న కడప జిల్లాలో కర్టన్ రైజర్ చేశాము. మే 21 నుంచి కూడా ఎవ్రీ సండే ఒక థీమ్తో మన టూరిజంకి సంబంధించిన థీమ్ కూడా మేము ఒంటిమిట్టలో చేయడం జరిగింది. లాస్ట్ సండే కూడా ఒక యోగా రోడ్ని చేసి మనం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ అందరం పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఎస్పెషలీ మన కడపకి ఇచ్చిన థీమ్ ఫ్యామిలీ థీమ్ అనే థీమ్తో మేము మా స్టాఫ్ అందరూ కూడా we have all come with our families. మేము పార్టిసిపేట్ చేసాం. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు అన్ని ముగ్గురు జనరేషన్కి సంబంధించిన ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసాం. ఇది చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ హెల్దీ యోగా అనేది it's like yoga అనేది ఒక మైండ్ని, కాన్సైన్స్ని, బాడీ ఫిట్నెస్ని అన్నిటినీ కలిపితేనే మనకి యోగా ఉంటుంది. Will be in other state. మనకి ఎంత కష్టం వచ్చినా కూడా, ఎంత హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చినా కూడా ఒక్క half an hour yoga practice చేస్తే throughout day with lot of energy మనం ఇంటికి వచ్చినా కూడా అలసిపోము. So yoga is such a great benefit. మన పూర్వీకులు మనకు అందించిన ఎంతో గొప్ప వరము. మనం దీన్ని ఇలాగే కొనసాగిస్తూ ప్రతి ఫ్యామిలీలో యోగా అనేది ఒక కల్చర్ ఏర్పడాలి. మనం ఎలాగైతే మనకు ట్రెడిషన్స్, కల్చర్స్ ఉంటాయో, పలానా దేవుణ్ణి కొలుస్తాము, పలానా కస్టమ్స్ మనం ఫాలో అవుతాం ఇంట్లో అనేది, yoga should be a compulsory custom in every family, so that the family ఇక్కడ డెవలప్ అవుతేనే న్యూక్లియర్గా మనము గ్రాస్ రూట్ లెవెల్లో ఒక ఫ్యామిలీ డెవలప్ అవ్వాలి, మైండ్గా, సోల్గా, కాన్సైన్స్గా. Then only society will develop. So society, this healthy society will lead to great state and great country. కాబట్టి thank you all. Happy India, happy Andhra Pradesh. Thank you. Happy Kadapa.